హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ఏర్పాటు చేసిన ఆర్వీఎం హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ ను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హెల్త్ క్యాంప్ లో హెల్త్ చెకప్ కోసం వచ్చిన వారితో మాట్లాడి వారికి ఎలాంటి వైద్య పరీక్షలైనా చేస్తామని, అవసరమైన చికిత్స హైదరాబాద్ లో చేయిస్తామని హామీ ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం డాక్టర్లతో మాట్లాడుతూ హెల్త్ చెకప్ తర్వాత వారికి అవసరమైన మందులు అందించాలని సూచించారు. కంటి చూపుకు సంబంధించి అద్దాలు అవసరమైన వారికి తానే స్వయంగా కంటి అద్దాలు ఇప్పిస్తానని తెలిపారు. హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేస్తుండటంతో స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం జూనియర్ కళాశాల విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, బాగా చదువుకొని లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, D M H O Dhanraj, Koheda medical officer Nimra, sarpanch Sujatha, market committee chairman Nirmala Jayaraj, R V M hospital డాక్టర్లు, అధికారులు పాల్గొన్నారు.
కొద్దిగా ఇవన్నీ చేస్తారు, ఏం భయపడకు అమ్మా. వాళ్ళు ఎటు వాళ్ళు అద్దాలు ఆ లిస్ట్ అంతా నాకు ఇయ్యి, నేను అద్దాలు ఇప్పిస్తాను. కన్సాలిడేట్ చేసి ఇది అందరికీ నాకు తెప్పించుకో. రోజు తెప్పించి బయటకు వస్తే బిలీవమ్మా. ఓరల్లీ not రైతు వేదికలు ఎక్కువ ఊర్లో సెంట్రల్ బయట క్లస్టర్ చేసుకో, రెండు మూడు ఊర్లో కోడ్ పెట్టు. ఏమా చూద్దాం సబ్ సెంటర్ ప్రకారం చేయండి. అమ్మ అందరి ముందు ఉన్నాయి కదా, చూద్దాం. చూద్దాం
మేడం వస్తే చెప్తా.
ఏమ్మా చూసి ఈరోజు మెడికల్ క్యాంప్ ఇక్కడ ప్రారంభమైంది. ఇది భవిష్యత్తులో ప్రతి ఊరు అంటే చిన్న చిన్న ఊర్లకు మెడికల్ క్యాంపు నిర్వహించడం ఇబ్బంది అనుకుంటే క్లస్టర్ వారిగా ఒక ఎంపీటీసీ పరిధినో ఒక రైతు వేదికనో ఎంచుకొని అక్కడ వసతి కూడా కావాలి కాబట్టి ఆ విధంగా మెడికల్ క్యాంపు నిర్వహించబడతాయి.
అందరూ కూడా తమ తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. ఇక్కడ పరిష్కారం మందులతోటి పరిష్కారం అయ్యేది ఉంటే ఇక్కడనే పరిష్కారం చేయించుకొని ఆరోగ్యంగా ఉండండి. ఒకవేళ మీకు హైదరాబాద్ లో ట్రీట్మెంట్ చేయించాలనుకుంటే డాక్టర్లు ఆ ప్రకారంగా చిట్టి రాసిస్తారు. లేదా ఆర్వీఎం మెడికల్ కాలేజీకి తీసుకెళ్లి మిమ్మల్ని ఇన్పేషెంట్ గా జాయిన్ చేసుకొని ఆ విధంగా చికిత్స చేయాల్సిన అవసరం వస్తే అక్కడ కూడా తీసుకొని ప్రభుత్వ పక్షాన ఉచితంగా మీకు చికిత్స చేయిస్తారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే కోహెడలో ఇరవై నాలుగు గంటల సేపు ఉండేటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ కు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నా నేను ఆమె బిడ్డ అని పిలుస్తా, కూతురు అని పిలుస్తాను, మేరా బేటీకే జైసా మీ అందరి పట్ల కూడా ఆరోగ్యంగా ఎప్పుడు నాతోటి మాట్లాడుతూ ఉంటది. आपका हाथ में पूरा कोहड़ा लगा दिए आरवीएम के निमरान तबस्सुम तरनम, तो अब आरवीएम हॉस्पिटल से कोऑर्डिनेट करना आपका जिम्मेदारी है। हर क्लस्टर में एक एमपीटीसी क्लस्टर लिए तो सहूलत रहता, या आपके प्राइमरी हेल्थ सेंटर जितने भी है सब सेंटर वहां इंतजाम करेंगे। हमारा लोकल जितने भी सरपंच है, నేను గౌరవ రాజకీయాలకు అతీతంగా కోహెడ మండలంలో ఉన్న సర్పంచులను నేను జిల్లా కలెక్టర్ గారి ద్వారా జిల్లా అధికారులను, మండల అధికారులను, ఎంఆర్ఓ గాని, ఎండిఓ గాని, ఎంపీఓ గాని, ఆర్డీఓ గారు గాని, ఎస్ఐ గారు గాని అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలి. ఈ విధంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉంటే సిద్దిపేట మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ అక్కన్నపేటలో ఇలా జరుగుతా ఉంది. ఎలకతుర్తి లోపల వరంగల్ మెడికల్ కాలేజీ తరఫున జరుగుతా ఉంది. చిగురు మామిడి లోపల కరీంనగర్ మెడికల్ కాలేజీ తరఫున జరుగుతా ఉంది. భీమదేవరపల్లిలో జనగాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జరుగుతున్నాయి. చుట్టుపక్కల నాలుగు మెడికల్ కాలేజీలు ప్రభుత్వంతో పాటుగా ఏడు మండలాలకు ఏడు కావాలి కాబట్టి ఇక్కడ కోహెడ ఆర్వీఎం ను, అదేవిధంగా హుస్నాబాద్ లో సురభి కాలేజీ, సైదాపూర్ లో ప్రతిభా కాలేజీ, ఏడు కాలేజీలు ఏడు మండలాలను దత్తత తీసుకొని ఏడు మండలాలల్లా ప్రతి పౌరుడికి ఆరోగ్యంగా ఉండే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ ఆదేశాలు, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆర్డర్ ప్రకారంగా కళాశాలలు సహకరిస్తా ఉన్నాయి. అందరి లక్ష్యం ఆరోగ్యంగా ఉంచాలనేదే కాబట్టి అందుకు సంబంధించినటువంటి విధంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు ఇలా కన్నాదాలు
Very fine. Collector గారు రాలే.